ప్రార్థన చేసుకుందాం. అలాగే చేతులు పైకెత్తండి అందరూ. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. నా ప్రభా, నూతనమైన వెలుగులతో మా జీవితాన్ని నింపండి. నీలో నిలిచి ఉండే భాగ్యము దయచేయండి. నీ స్వరము వినే కృపను దయచేయండి. నీ యొక్క జీవాహారము భుజించే కృపను దయచేసి, స్థిరమైన విశ్వాసములో మమ్ములను, మా కుటుంబాలను, మా సంఘమును, సమస్తమును దీవించి నడిపించి, నీ మేలులతో మమ్మల్ని తృప్తిపరిచి, నూతన సంవత్సరం ప్రారంభం నుంచి చివరి వరకు నీవు తోడుగా ఉండి, ప్రతి కుటుంబానికి తోడై ఉండండి. మా సంఘ బిడ్డలు దూర ప్రాంతాల్లో ఉండే వారికి తోడుగా ఉండండి. దారి మీద పనికి వెళ్ళే బిడ్డలు తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరికి నీవు తోడై ఉండి ఈ నూతన సంవత్సరపు దీవెనలు అనుగ్రహించి సంవత్సరం చివరి వరకు తోడుగా ఉండమని, అలాగనే మా సంఘములో నీ పిలుపునందుకున్న బిడ్డలు కూడా వారి ఆత్మ నీ పాదాల నుంచి కుటుంబాలకు తోడై ఉండి ఈ నూతన సంవత్సరపు మేలు ప్రతి ఒక్కరికి దయచేసి నీ విశ్వాసములో మమ్ములను, మా సంఘాలను ఎల్లప్పుడూ బలపరిచి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మీకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. కొవ్వొత్తులు బయట పెడదాం. ఆయా లైట్స్ లైట్.
కొవ్వొత్తి సంబంధించి.
ఏ తల్లిగా, మా తల్లి కూడా ఇది.